Hi guys, ఈరోజు వీడియోలో మనం కిల్లర్స్ బుక్ క్లబ్ అనే ఇంట్రెస్టింగ్ మూవీ గురించి చూడబోతున్నాం. ఈ మూవీలో ఎనిమిది మంది ఫ్రెండ్స్ గ్రూప్ ఉంటారు. వాళ్ళలో ఒకరే మిగిలిన ఫ్రెండ్స్ని దారుణంగా చంపేస్తుంటారు. అసలు ఎందుకు చంపుతున్నారు, చంపేది ఎవరు అనేది మాత్రం మనం వీడియోలో చూద్దాం. వీడియో అయిపోయే లోపు ఆ కిల్లర్ ఎవరై ఉంటారో మీరు గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి. అండ్ మీరు ఏ నిమిషం దగ్గర గెస్ చేశారో కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో అంతా అయిపోయాక ఈ వీడియో వల్ల కాస్త ఎంటర్టైన్ అయ్యామని అనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్దాం. ఓపెన్ చేస్తే Angela, Sarah, Nando, Roy, Sebastian, Koldo, Eva, Virginia ఈ ఎనిమిది మంది ఒక బ్యాచ్. నాండో మాత్రం స్టూడెంట్ కాదు, మిగిలిన ఏడుగురు స్టూడెంట్స్. అండ్ వీళ్ళందరూ ఒక బుక్ క్లబ్ని ఏర్పాటు చేసుకుంటారు. ఈ బుక్ క్లబ్లో వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక నావెల్ని అందరూ చదవడం ఫినిష్ చేశాక దాని గురించి డిస్కస్ చేసుకుంటారు. ఏంజెలా అండ్ నాండో ఇద్దరు రిలేషన్షిప్లో ఉంటారు. కానీ నాండోకి సెబాస్టియన్ అంటే అంతగా నచ్చదు. ఎందుకంటే సెబాస్టియన్కి ఏంజెలా మీద రాంగ్ ఇంటెన్షన్ ఉందని నాండోకి అనుమానం. నాండో బార్లో వెయిటర్గా వర్క్ చేస్తుంటాడు. ఏంజెలా సిక్స్ ఇయర్స్ బ్యాకే ఒక నావెల్ని రాసి ఉంటుంది. ఆ నావెల్ హిట్ అవడంతో తనకి మిగిలిన వాళ్ళకన్నా కాస్త పాపులారిటీ ఎక్కువగా ఉంటుంది. ఏంజెలా యొక్క లిటరేచర్ ప్రొఫెసర్ ఆమె యొక్క న్యూ వర్క్ని చూడాలని ఇంట్రెస్ట్గా ఉంటాడు. ఏంజెలా తను రాయబోయే కొత్త స్టోరీ గురించి ప్రొఫెసర్కి మెయిల్ని పంపించాలని అనుకుంటుంది. కానీ ఎందుకో తన మనసు మార్చుకుని ఆ మెయిల్ని డిలీట్ చేస్తుంది. నెక్స్ట్ డే క్లాస్లో ప్రొఫెసర్ ఏంజెలాతో నీ మెయిల్ నాకు వచ్చింది, దాని గురించి మనం నా రూమ్లో డిస్కస్ చేసుకుందామని అంటాడు. నేను మెయిల్ని డిలీట్ చేశాను కదా, ఈయనేంటి మెయిల్ వచ్చిందని అంటున్నాడని ఏంజెలా కన్ఫ్యూజ్ అవుతుంది. ఏంజెలా ప్రొఫెసర్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అతను ఏంజెలాతో రొమాన్స్ చేయాలని బలవంతం చేస్తాడు. కానీ ఏంజెలా అతన్ని సెంటర్లో తన్ని తప్పించుకుని వెళ్తుంది. ప్రొఫెసర్ ఏంజెలాతో మిస్బిహేవ్ చేశాడని క్లబ్లో ఉన్న అందరికీ తెలుస్తుంది. ఎలాగైనా ప్రొఫెసర్కి బుద్ధి చెప్పాలని అందరూ డిసైడ్ అవుతారు. అయితే వీళ్ళందరూ అంతకుముందే ఒక క్లౌన్ మర్డర్స్ చేసే బుక్ని చదవడం ఫినిష్ చేసి ఉంటారు. సో అందరూ ఆ క్లౌన్లా డ్రెస్అప్ అయ్యి ప్రొఫెసర్కి చావు భయం వచ్చేలా చేయాలని చూస్తారు. ఒకరోజు రాత్రి ప్రొఫెసర్ వర్క్ వల్ల క్యాంపస్లోనే ఒంటరిగా ఉంటాడు. ఇక అందరూ ఆ క్లౌన్లా డ్రెస్సులు వేసుకుని ప్రొఫెసర్ని చంపాలని చూస్తున్నట్టుగా అతనికి వెన్నులో వణుకు పుట్టేలా చేస్తారు. అందరూ ప్రొఫెసర్ని తరుముతూ ఉంటారు. వాళ్ళలో ఒకరు మాత్రం ప్రొఫెసర్ని కొట్టబోతుండగా అతను కాలు జారి పైనుంచి కింద పడతాడు. అయితే ప్రొఫెసర్ కింద ఉన్న ఒక స్టాచ్యూకి గుచ్చుకుని అక్కడికక్కడే చనిపోతాడు. అందరూ ఆ రాత్రి జరిగిన విషయాన్ని ఎవరికి చెప్పకూడదని దాన్ని రహస్యంగా ఉంచాలని అనుకుంటారు. కానీ ఏంజెలాకి మాత్రం ప్రొఫెసర్ చావు చాలా గిల్టీగా అనిపిస్తుంది. ప్రొఫెసర్ చనిపోయిన మరుసటి రోజే మ్యాట్ క్లౌన్ అనే పేరుతో ఒక పర్సన్ గ్రూప్ మెంబర్స్ అందరికీ ఒక నావెల్ లింక్ పెడతాడు. ఆ నావెల్లో ప్రొఫెసర్ డెత్ గురించి రాసి దాని వెనుకున్న ఎవరిని వదలనని, వన్ బై వన్ చంపేస్తానని ఉంటుంది. ఆ మెసేజ్ చూసి క్లబ్ మెంబర్స్ అందరూ ఒకే చోట చేరతారు. ఆ రాత్రి జరిగింది మనకు తప్ప ఎవరికీ తెలియదు, సో మనలో ఎవరో ఇలా చేస్తున్నారని అనుకుంటారు. కానీ అందరం ఫ్రెండ్సే కదా, అలా ఎందుకు చంపుకుంటామని తర్వాత రియలైజ్ అవుతారు. కానీ వాళ్ళలో వర్జీనియా ఉండదు. తను మిస్ అయిందని తెలిసి వాళ్ళు టెన్షన్ పడతారు. వర్జీనియా భయంతో ఊరు వదిలి వెళ్ళిపోవాలని చూస్తుంటుంది. క్లబ్ మెంబర్స్ ఎలా అయితే క్లౌన్ గెటప్లో ప్రొఫెసర్ని భయపెట్టాలని చూశారో ఆ కిల్లర్ కూడా సేమ్ అలానే డ్రెస్అప్ అయ్యి వర్జీనియాని వెంటాడి అతి దారుణంగా చంపేస్తాడు.
ఆ మ్యాడ్ క్లౌన్ వర్జీనియాని ఎలా చంపాడో గ్రూప్లో పోస్ట్ చేస్తాడు. వర్జీనియా చావు గురించి మ్యాడ్ క్లౌన్ పోస్ట్ చేసిన మెసేజ్ని చూసి అందరూ లైబ్రరీలో గ్యాదర్ అయ్యి అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారని ఆలోచిస్తుంటారు. అందరికీ నాండో మీదే డౌట్ వస్తుంది. తనే వర్జీనియాని చంపేశాడని అనుకుంటారు. ఏంజెలా కూడా నాండోకి దూరంగా ఉండాలని డిసైడ్ అవుతుంది. నెక్స్ట్ రే వంతు వస్తుంది. ఆ మ్యాడ్ క్లౌన్ రేని నాండో పనిచేసే బార్ బయటే చంపేస్తాడు. కానీ రే డెడ్ బాడీ మాత్రం దొరకదు. రే డెడ్ బాడీయే కాదు, వర్జీనియా డెడ్ బాడీ కూడా క్లబ్ మెంబర్స్ ఎవరికీ దొరకదు. రే డెడ్ బాడీ కోసం వాళ్ళు వెతుకుతుండగా వాళ్ళకి ఆ మ్యాడ్ క్లౌన్ రాసిన మెసేజ్ కనిపిస్తుంది. ఆ మ్యాడ్ క్లౌన్ నేల మీద రక్తంతో టు బీ కంటిన్యూడ్ అని రాసి ఉంటాడు. సెబాస్టియన్కి అది కనిపించి మిగిలిన వాళ్ళని కూడా పిలిచి దాన్ని చూపిస్తాడు. కోల్డ్లో తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ నావెల్ గురించి చెప్పి నెక్స్ట్ ఆ మ్యాడ్ క్లౌన్ ఎవరిని చంపబోతున్నాడో చెప్పండి అని ఒక పోల్ని పెడతాడు. ఆ కిల్లర్ వల్ల ఏంజెలాకి డేంజర్ ఉందని సెబాస్టియన్ ఏంజెలాని సేఫ్ ప్లేస్కి తీసుకెళ్తాడు. ఇద్దరూ మాట్లాడుకుంటుండగా ఏంజెలా సెబాస్టియన్తో నా ఫస్ట్ నావెల్కి ఒక అమ్మాయి రియల్ లైఫ్ స్టోరీయే ఇన్స్పిరేషన్ అని చెప్తుంది. ఆరు సంవత్సరాల క్రితం ఏంజెలాకి ఆన్లైన్లో ఎలీసియా అనే అమ్మాయి పరిచయం అవుతుంది. ఆ సమయంలో ఏంజెలా నావెల్ రాయడానికి ఐడియాస్ లేక బాగా స్ట్రగుల్ అవుతుంటుంది. సో ఎలీసియా లైఫ్ని తన కెరీర్కి ఒక మెట్టులా యూజ్ చేసుకుని ఆ నావెల్లో ఎలీసియా లైఫ్ని రాశానని ఏంజెలా చెప్తుంది. అది విని సెబాస్టియన్ కాస్త షాక్ అయ్యి అయితే మనల్ని వెంటాడుతుంది ఎలీసియానేనా అని అంటాడు. అప్పుడు ఏంజెలా సెబాస్టియన్కి ఒక న్యూస్ ఆర్టికల్ చూపిస్తుంది. నిజానికి ఎలీసియా మదర్ ఒక రైటర్. ఎలీసియాని కూడా రైటర్ అవ్వాలని వాళ్ళమ్మ బాగా ప్రెజర్ చేస్తుంది. ఒక స్టేజ్లో ఎలీసియాకి ఆ ప్రెజర్ ఎక్కువ అయ్యి బుక్స్తో సహా వాళ్ళమ్మని కాల్చి చంపేస్తుంది. ఆ తర్వాత తనని తనే చంపేసుకుంటుంది. సో ఎలీసియా ఎప్పుడో చనిపోయింది. ఆ కిల్లర్కి ఎలీసియాకి ఎటువంటి సంబంధం లేదని వాళ్ళకి అర్థమవుతుంది. ఏంజెలా తనని ఎందుకు దూరం పెడుతుందో నాండోకి అర్థం కాక బాధపడుతుంటాడు. అదే సమయంలో నాండోకి ఆ మ్యాట్ క్లౌన్ మెసేజ్ చేస్తాడు. ఆ మెసేజ్లో ఏముంటుందంటే నెక్స్ట్ ఏంజెలాని చంపబోతున్నాను, తనని సేవ్ చేయాలనుకుంటే ట్రై చేయమని ఏంజెలా లొకేషన్ని పెడతాడు. నాండో ఎలాగైనా తను ప్రేమించిన అమ్మాయిని సేవ్ చేసుకోవాలని ఆ లొకేషన్కి వెళ్తాడు. నాండో అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాడ్ క్లౌన్ నాండో మీద అటాక్ చేస్తాడు. అయితే నాండో ఆ మ్యాడ్ క్లౌన్ని కొట్టి కింద పడేస్తాడు. నాండో అసలు ఆ కిల్లర్ ఎవరా అని మాస్క్ని తీయబోతుండగా ఆ కిల్లర్ తనని హ్యామర్తో కొడతాడు. కట్ చేస్తే ఏంజెలాకి ఆ మ్యాడ్ క్లౌన్ తనున్న ప్లేస్లో ఒక సెకండ్ కనిపించి మాయమవుతుంది. ఏంజెలా తనని ఆ క్లౌన్ చంపేస్తాడేమో అని ప్యానిక్ అవుతుంటే సెబాస్టియన్ ఏంజెలాని కిస్ చేస్తాడు. చుట్టూ డేంజరస్ సిచ్యువేషన్ ఉన్నప్పటికీ ఇద్దరు రొమాన్స్ చేసుకుంటారు. వాళ్ళు రొమాన్స్ చేసుకునే టైంలోనే ఆ కిల్లర్ నాండో డెత్ గురించి పోస్ట్ చేస్తాడు. ఏంజెలా దాన్ని చూసి భయంతో హాస్పిటల్కి వెళ్తుంది. కానీ తీరా చూస్తే నాండోకి జస్ట్ ఒక స్క్రాచ్ మాత్రమే అయ్యుంటుంది తప్ప తనకేమీ అవ్వదు. కట్ చేస్తే కోల్డ్లో తన సోషల్ మీడియా అకౌంట్లో తన వ్యూయర్స్కి ఇలా చెప్తాడు. ఆ కిల్లర్ ఒక బుక్ని రాశాడు, దాన్ని హర్రర్ బుక్ ఫెయిర్లో సైన్ చేయబోతున్నాడు. సో అందరూ ఆ కిల్లర్ గెటప్ని వేసుకుని రండని చెప్తాడు. క్లబ్ మెంబర్స్ అందరూ ఆ కిల్లర్ని పట్టుకోవాలని కోల్డ్లో చెప్పిన ప్లేస్కి వెళ్తారు. కానీ అక్కడ అందరూ కిల్లర్లా క్లౌన్ గెటప్స్లోనే ఉంటారు. ఆ కిల్లర్ ఫెయిర్కి వచ్చి క్లబ్ మెంబర్స్కి లైవ్ స్ట్రీమ్ చేస్తాడు. సో కిల్లర్ కూడా ఆ ఫెయిర్కి వచ్చాడని అందరూ సపరేట్ అయ్యి కిల్లర్ని ఎలా అయినా పట్టుకోవాలని డిసైడ్ అవుతారు.
అయితే ఈలోగా శారా ఆ కిల్లర్ కంట్లో పడుతుంది. కిల్లర్ శారాని చంపాలని తన వెంట పడతాడు. శారా కిల్లర్ నుండి తప్పించుకుని డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ని తీయాలని చూస్తుంది. కానీ ఆ డోర్ మాత్రం లాక్ అయి ఉంటుంది. ఏంజలా చూస్తుండగానే ఆ కిల్లర్ శారాని పొడిచేస్తాడు. శారా వెనక్కి వెళ్ళి ఒక వాటర్ టబ్ లాంటి దాంట్లో పడి చనిపోతుంది. తన కళ్ళ ముందే శారా చనిపోవడంతో ఏంజలా షాక్లోకి వెళ్ళి సెబాస్టియన్ అండ్ నాండో ఉండే దగ్గరికి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తుంది. ఆ ప్లేస్కి క్లౌన్లా డ్రెస్అప్ అయ్యి కోల్డో వస్తాడు. కానీ ఆ కిల్లర్ కోల్డో మెడని కోసేసి ఉంటాడు. అయితే ఆ కిల్లర్ యొక్క హ్యామర్ ఏవా చేతిలో ఉంటుంది. అందరూ ఏవానే ఆ కిల్లర్ అనుకుంటారు. కానీ ఈవా నాకేం తెలియదని ఆ హ్యామర్ని పడేసి భయంతో అక్కడి నుండి పారిపోతుంది. సెబాస్టియన్ ఈవాని పట్టుకోవాలని తనని ఫాలో అవుతాడు. తన కళ్ళ ముందే ఇద్దరు చనిపోవడంతో ఏంజలా స్పృహ తప్పి కింద పడిపోతుంది. కాసేపటికి ఏంజలా అంబులెన్స్లో మేల్కొంటుంది. నాండో తన పక్కనే కూర్చుని ఉంటాడు. అదే టైంలో సెబాస్టియన్ ఆ కిల్లర్కి దొరికిపోయాడని ఒక మెసేజ్ ఏంజలాకి వస్తుంది. ఏంజలా సెబాస్టియన్ని సేవ్ చేయాలని వెళ్తుండగా నాండో తనని ఆపాలని, నేను కావాలా వాడు కావాలని అంటాడు. అప్పటికే ఏంజలా తన ఫ్రెండ్స్ అందరి చావులతోటి విసిగిపోయి ఉంటుంది. ఏంజలా ఆ హ్యామర్ని తీసుకుని ఈ రోజుతో కిల్లర్ని చంపేయాలని అందరూ ఎప్పుడూ కలుసుకునే సెబాస్టియన్ ప్లేస్కి వెళ్తుంది. అయితే ఆ ప్లేస్లో ఏంజలాకి ఈవా రక్తపు మరకల్లో కనిపిస్తుంది. ఆ కిల్లరే ఏవాని కూడా పొడిచేసి ఉంటాడు. ఏంజలా చేతుల్లోనే ఏవా కన్నుమూస్తుంది. ఏంజలా సెబాస్టియన్ కోసమని వెతుకుతుండగా ఒక ప్లేస్లో ఆ కిల్లర్ సెబాస్టియన్ని కొట్టి చైర్కి కట్టేసి ఉంటాడు. ఏంజలా వెళ్ళి సెబాస్టియన్ని కట్లు విప్పుతుండగా ఆ ప్లేస్కి నాండో కూడా వస్తాడు. సెబాస్టియన్ ఏంజలాతో, నాండోనే ఆ కిల్లర్, వాడే అందరినీ చంపేస్తున్నాడు, నన్ను ఇలా చైర్కి కట్టేసింది కూడా వాడే అని చెప్పి నాండోని హ్యామర్తో పొడిచి చంపేయమని చెప్తాడు. కానీ నాండో ఏంజలాతో నేను అలా చేయలేదు, సెబాస్టియన్ అబద్ధం చెప్తున్నాడని అంటాడు. కానీ ఏంజలాకి నాండోని హట్ చేయడం అసలు ఇష్టం లేక ఏం చేయాలో తెలియక సైలెంట్గా నిలబడిపోతుంది. ఇక సెబాస్టియన్ సహనం కోల్పోయి ఆ హ్యామర్ని తీసుకుని నాండోని పొడిచేస్తాడు. ఆ తర్వాత సెబాస్టియన్ ఏంజలాతో, నేనే ఆ కిల్లర్ని, నిన్ను మెయిన్గా పెట్టి ఒక నావెల్ రాయడానికే నీకోసమే ఇదంతా చేశానని చెప్తాడు. అయితే ఈ ప్రాసెస్లో నీతో రొమాన్స్ చేయడం అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ మూమెంట్ని మాత్రం నేను బాగా ఎంజాయ్ చేశానని అంటాడు. అలానే సెబాస్టియన్ ఏంజలాతో, ఎలీసియా నీకెలా ఆన్లైన్లో పరిచయం అయిందో నాకు కూడా అలానే ఆన్లైన్లో పరిచయం అయింది. తను నేను చాలా అటాచ్ అయ్యాం, తను నా గర్ల్ ఫ్రెండ్. నువ్వు తన లైఫ్ని నీ కెరీర్ కోసం యూజ్ చేసుకున్నావు, నువ్వు తనంతట తనే చనిపోయేలా చేసావు, దానికి ప్రతీకారంగానే ఇదంతా నేను ప్లాన్ చేశా. ఇక నిన్ను చంపేస్తే నా నావెల్ కూడా ఎండ్ అవుతుంది, అలానే మా పగ కూడా తీరుతుందని అంటాడు. ఏంజలా ఒక పెన్ని సెబాస్టియన్ గడ్డంలోకి దించి అప్స్టేర్స్కి పారిపోతుంది. అయితే అప్స్టేర్స్లో మరొకరు క్లౌన్ గెటప్లో రెడీగా ఉంటారు. ఆ క్లౌన్ ఎవరో కాదు, వర్జీనియా. నిజానికి వర్జీనియా చనిపోలేదు. అసలు ఈ వర్జీనియా ఎవరో కాదు, ఏంజలా చనిపోయింది అనుకుంటున్న ఎలీసియా. సెబాస్టియన్ ఎలీసియా ఏంజలాని చంపేసి వాళ్ళ పగ తీర్చుకోవడానికే ఇదంతా ప్లాన్ చేస్తారు. సెబాస్టియన్ అండ్ ఎలీసియా ఏంజలాని చంపాలని చూస్తుండగా అదే సమయంలో నాండో ఏంజలాని కాపాడుకోవాలని అప్స్టేర్స్కి వస్తాడు. ఏంజలా నాండో రావడాన్ని గమనించి సెబాస్టియన్ అండ్ ఎలీసియాని మాటల్లో పెట్టి వాళ్ళ మైండ్ని డిస్ట్రాక్ట్ చేస్తుంది.
అదే సమయంలో నాండో వెనక నుండి వచ్చి సెబాస్టియన్ని గట్టిగా కొట్టడంతో సెబాస్టియన్ పైనుండి కింద పడతాడు. ప్రొఫెసర్ ఏ స్టాచ్యూకి అయితే గుచ్చుకొని చనిపోతాడో సెబాస్టియన్ కూడా అదే స్టాచ్యూకి గుచ్చుకొని చనిపోతాడు. తన లవర్ చనిపోవడం చూసిన ఎలీసియాకి పిచ్చిలేస్తుంది. ఎలీసియా నాండోని కొట్టి ఏంజలాని చంపాలని తన వెనక పడుతుంది. అయితే ఏంజలా ఎలీసియాని ఒక ప్లేస్లో ట్రాప్ చేసి తను బతికుండగానే కాల్ చేస్తుంది. ఫస్ట్లో ప్రొఫెసర్ ఏంజలాతో మిస్బిహేవ్ చేస్తాడు కదా, అయితే సెబాస్టియన్ ఇదంతా ప్లాన్ చేస్తాడు. సెబాస్టియనే ప్రొఫెసర్కి ఏంజలాలా ఆయనతో రొమాన్స్ చేయాలని ఉందని మెయిల్ చేస్తాడు. సో ఇంక ప్రొఫెసర్ తనని రూమ్కి పిలిచి తనతో మిస్బిహేవ్ చేస్తాడు. సో అక్కడి నుంచే సెబాస్టియన్ అండ్ ఎలీసియా ప్లాన్ అనేది స్టార్ట్ అవుతుంది. కట్ చేస్తే ఆఫ్టర్ వన్ ఇయర్ నాండో కూడా ఏంజలాతో క్లాసులకు వెళ్తుంటాడు. ఏంజలా కోర్ట్ యార్డ్లో వెళ్తుండగా ఆ క్లౌన్ మళ్ళీ ఏంజలా ముందు ప్రత్యక్షమవుతుంది. ఎలీసియా తన మాస్క్ తీసేసి ఏంజలాని చంపేయాలని ఏంజలా మీదకి వెళ్తుంటుంది. అది చూసిన ఏంజలా భయంతో గట్టిగా అరుస్తుండడంతో మూవీ ఎండ్ అయిపోతుంది. అండ్ లాస్ట్లో వర్జీనియా అలా అటాక్ చేయడం అనేది కేవలం ఏంజలా ఇమాజినేషన్ మాత్రమే. ఈ వీడియో మీకు ఎంటర్టైనింగ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనం మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.